నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్ మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ కీలక ప్రకటన చేసింది. కువైట్లో ఉన్న పౌరులు మరియు ప్రవాసులు ఎవరికైతే బ్యాంకు అకౌంట్లు ఉన్నాయో వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి కొంతమంది స్కామర్లు మోసపూరిత కార్యకలాపాలకు పాల్పడుతూ ఉన్నారు. ఈ యొక్క మోసగాళ్ళు బ్యాంకు అధికారులుగాను, పోలీసు అధికారులుగాను, ఇతర కార్యాలయాలకు, ఇతర సంస్థలకు సంబంధించిన అధికారుల వలె నటించి ప్రజలను మోసం చేస్తూ ఉన్నారు. తాజాగా ఒక కువైట్లో ఉన్న ప్రవాసుడికి ఒక బ్యాంకు అధికారి నుంచి ఫోన్ కాల్ వచ్చింది. అలాగే మీరు సర్వీస్ ఛార్జ్ కింద దినారు చెల్లించాలని చెప్పి మేమైతే మీకు ఒక లింకు పంపిస్తాము, ఆ యొక్క లింకు ద్వారా మీరు దినారు చెల్లించవచ్చని చెప్పి బ్యాంకు అధికారి చెప్పడంతో అయితే ఆ యొక్క ప్రవాసుడు ఏమాత్రం ఆలోచించకుండా దినారే కాబట్టి అని చెప్పేసి ఆ యొక్క లింకు మీద క్లిక్ చేసి దినారు చెల్లించాడనమాట. చెల్లించిన తర్వాత అతని యొక్క బ్యాంకు ఖాతా నుంచి మూడు వందల నలభై మూడు దినార్లు కట్టయినట్టు అతనికి మెసేజ్ వచ్చింది. వెంటనే ఆ యొక్క నెంబర్కు తిరిగి ఫోన్ చేసినా సరే ఎటువంటి ప్రయోజనం లేకుండా పోయింది. దీంతో అతను పోలీసులకు ఫిర్యాదు చేయడంతో పోలీసులు కేసు నమోదు చేసి విచారణ ప్రారంభించినట్లు ప్రకటించారు. దయచేసి కువైట్లో ఉన్న ఏ అధికారులు మీకు ఫోన్ చేసి డబ్బు కట్టమని కానీ, లేకపోతే మీ పైన జరిమానాలు ఉన్నాయి, ఆన్లైన్ ద్వారా చెల్లించమని చెప్పి ఎవరు అడగరని చెప్పేసి అధికారులు వెల్లడించారు. కాబట్టి అందరూ ఇటువంటి విషయాలలో చాలా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.